హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు ఒక మంచి శుభవార్తనైతే అందించడం జరిగింది. అదేంటంటే సదరం సర్టిఫికెట్ల జారీ గురించి, అలాగే సదరం స- స్లాట్ల బుకింగ్ ఎప్పుడు అనేవి అన్ని ఈ వివరాలు ఈ వీడియోలో చూస్తాం. ముందుగా మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా ఛానల్లో గవర్నమెంట్ అప్డేటెడ్స్ కానీ జాబ్ రిలేటెడ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా ఆ వీడియోలోకి వెళ్తే, దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్త అయితే అందించింది. అంటే దివ్యాంగులకు పెన్షన్ కానీ, ఏదైనా సంక్షేమ పథకాలు లేదా సంక్షేమానికి సంబంధించి ఏదైనా వెసులుబాటు కావాలన్నా కానీ సదరం సర్టిఫికెట్ అయితే మస్ట్ అండ్ should గా అవసరం అవుతుంది. కాబట్టి అసలు ఈ సదరం సర్టిఫికెట్ అంటే ఏంది, ఈ సదరం సర్టిఫికేట్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే, అసలు ఈ సదరం సర్టిఫికెట్ అనేది సంక్షేమం మరియు సంక్షేమ పథకాలకి అర్హత కోసం గవర్నమెంట్ వారు సాఫ్ట్వేర్ ద్వారా అందించే ధృవపత్రం. ఇది Software for Assessment of Disabled అనే సాఫ్ట్వేర్ ద్వారా ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ వైకల్యం ఉన్న వారికి ఈ సాఫ్ట్వేర్ నిర్ధారించి ఒక సర్టిఫికెట్ అయితే జారీ చేయడం జరుగుతుంది. ఈ సర్టిఫికెట్ ఉన్నవారు ఏ గవర్నమెంట్ పథకాలకైనా అర్హులుగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ సదరం సర్టిఫికెట్ అనేది ఎక్కడ బుక్ చేసుకోవాలి, ఎలా అంటే, ముందుగా మీ సచివాలయంలో స్లాట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంది. అసలు స్లాట్ అంటే ఏంటి అంటే, మీకు ఏ రోజు వెసులుబాటు ఉంది, ఏ రోజు మీకు మీరు ఉన్న మీకున్న వైకల్యాన్ని నిర్ధారించుకోవడానికి పలానా హాస్పిటల్కి, పలానా ఏరియాలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి మేము నిర్ధారించుకోగలము అనే టైమింగ్, డేట్ అది బుక్ చేసుకోవడాన్ని స్లాట్ అంటారు. ఈ స్లాట్ అనేది ముందుగా బుక్ చేసుకోవాలి మీ దగ్గర ఉన్న సచివాలయం ద్వారా. మీరు బుక్ చేసుకో స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీ బుక్ చేసుకున్న ఆసుపత్రికి వెళ్ళి మీకున్న వైకల్యాన్ని నిర్ధారించుకొని హాస్పిటల్ వారి సచివాలయానికి ఈ సర్టిఫికెట్ అనేది పంపించడం జరుగుతుంది. మీ ఈ ప్రక్రియ మొత్తం అయిపోయిన తర్వాత ఒక నెల తర్వాత మీకు సదరం సర్టిఫికెట్ అనేది రావడం జరుగుతుంది. ఈ సదరం సర్టిఫికెట్ తో మీకు పెన్షన్ కానీ ఇంకా ఏదైనా ఇతర సంక్షేమ పథకాలకు అర్హులుగా భావించి ఈ ధృవపత్రాన్ని మీరు వారికి ప్రొవైడ్ చేసి సంక్షేమ పథకాలు పొందడానికి అర్హులుగా భావిస్తారు. ఈ సదరం సర్టిఫికెట్ అలాగే సాఫ్ట్వేర్ అనేది రెండు వేల తొమ్మిది నుంచి వాడుకలోకి రావడం జరిగింది. కాబట్టి అసలుకి ఈ స- సదరం సర్టిఫికెట్లు, స్లాట్లు అనేవి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకు ముందున్న ప్రభుత్వంలో ఈ సదరం సర్టిఫికెట్లు దొంగ సర్టిఫికెట్లుగా తీసుకొని చాలా మంది పెన్షన్లు అనేవి తీసుకున్నారు. కాబట్టి ప్రస్తుతానికి బుకింగ్స్ అనేది ఆపేయడం జరిగింది జనవరి నుండి. అలాగే మళ్ళీ దివ్యాంగులు గవర్నమెంట్ కి వినతి పత్రాలు అభ్యర్థుల మేరకు మళ్ళీ ఈ స్లాట్ల బుకింగ్ అనేది రేపు అలాగే ఏప్రిల్ నాలుగవ తారీఖు నుంచి సదరం స్లాట్ల బుకింగ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే సదరం స్లాట్ల బుకింగ్ కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సదరం సర్టిఫికేట్ అనేది తెచ్చుకొని పెన్షన్కి అలాగే మీ అవసరానికి సంబంధించి ఈ సర్టిఫికేట్ ని ఉపయోగించుకుంటారని చెప్పేసి భావిస్తున్నాం. ఓకే అండి, thank you.